తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పార్టీలు పావులు కదుపుతున్నాయి. 17 ఎంపీ స్థానాలకు కాంగ్రెస్ కోఆర్డినేటర్లను నియమించింది. జహీరాబాద్ ఎంపీ స్థానంపై సమీక్ష చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. నెల రోజుల్లోనే కాంగ్రెస్ మోసాలు ప్రజలకు అర్థమవుతున్నాయన్నారు. 10 ఎంపీ స్థానాల్లో గెలుపే లక్ష్యంగా బీజేపీ కూడా ప్రణాళికను రెడీ చేస్తోంది.
లోక్సభ ఎన్నికల కోసం తెలంగాణలో అన్ని పార్టీలు కసరత్తును వేగవంతం చేశాయి. వరుసగా లోక్సభ స్థానాలపై సమీక్ష నిర్వహిస్తున్నారు టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తాజాగా జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంపై సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో కేటీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నెల రోజుల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం అప్రదిష్ట మూటగట్టుకుందన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు అప్పుడే నిరసన సెగలు మొదలయ్యాయన్నారు. అప్పులు చూపించి హామీల నుంచి తప్పుకోవాలని ప్రభుత్వం భావిస్తోందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో త్రిముఖ పోటీ జరగబోతోందని చెప్పారు. కాంగ్రెస్కు ఓటు వేసిన వారు కూడా కేసీఆర్ సీఎం కానందుకు బాధపడుతున్నారన్నారు. కేసీఆర్ పట్ల అభిమానం చెక్కు చెదరలేదని, రైతు బంధు పథకాలు ప్రభావం ప్రతికూలంగా వచ్చాయన్నారు. జుక్కల్లో షిండే ఓడిపోతారని అస్సలు ఊహించలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయకుండా జాప్యం చేస్తోందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాస్ రెడ్డి విమర్శించారు. ఇచ్చిన హామీలన్నీ ఒకేసారి అమలు చేయాలని తాము కూడా కోరడం లేదని, అయితే ఈ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తప్పించుకునే ధోరణిలో వ్యవహరిస్తోందని విమర్శించారు. గతంలో తాము కూడా అనేక పథకాలు అమలు చేశామని, అప్పుడు ఈ రకంగా ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకోలేదన్నారు.
రైతు బంధు దాని దరఖాస్తు అవసరం ఉందండి? పోయిన గవర్నమెంట్ రైతు బంధు ఇచ్చిన దరఖాస్తు తీసుకున్నామా? రైతు బీమా దరఖాస్తు తీసుకున్నామా? పెన్షన్ దరఖాస్తు తీసుకున్నామా? కళ్యాణలక్ష్మి దరఖాస్తు పెట్టుకుని ఇచ్చేసినాం. దానికి అర్హత కానీ లేకపోతే దరఖాస్తు ఇవ్వండి ముందు మీరు గుర్తిస్తాం, ఇవన్నీ ఎక్కడ జరగలేదు. అంటే ఇది కేవలము కాలయాపన కోసమే, తక్షణమే ఇవ్వటానికి తప్పించుకోవటానికి చేసేటువంటి కార్యక్రమాలు. ప్రభుత్వం చేతగాంతనాన్ని నిరూపించుకోవాల్సి వస్తుందని ఇవన్నీ తప్పుదో పట్టిస్తూ ఉన్నారు. ఇది ఒక 6 మాసాలు జరిపిస్తారు ఇట్లనే.
లోక్సభ ఎన్నికల గెలుపే లక్ష్యంగా బీజేపీ కసరత్తును ప్రారంభించింది. 2 రోజుల పాటు పార్టీ అగ్రనేతలు సమావేశమవుతున్నారు. ఈ సమావేశానికి పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు కిషన్ రెడ్డితో పాటు లక్ష్మణ్, డీకే అరుణ పలువురు నేతలు హాజరయ్యారు. లోక్సభ ఎన్నికల ప్రచార రూట్ మ్యాప్, అభ్యర్థుల ఎంపికపై చర్చిస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో డబుల్ డిజిట్ సాధించడమే లక్ష్యంగా పనిచేయాలని క్యాడర్కు దిశానిర్దేశం చేశారు సునీల్ బన్సల్. ప్రతి ఇంటికి బీజేపీ చేరువయ్యేలా చూడాలని సూచించారు. ఎన్నికల వ్యూహాలు, పార్టీ చేపట్టనున్న కార్యక్రమాలపై బీజేపీ సమావేశంలో చర్చించారు. యువ ఓటర్ల ఆకర్షణ, కేంద్ర ప్రభుత్వ పథకాలతో లబ్ధి పొందిన వారికి చేరువ కావడంపైన చర్చించారు. పల్లెలు, బస్తీల్లో బీజేపీ ప్రతి ఇంటికి చేరువయ్యేలా సునీల్ దిశానిర్దేశం చేశారు. మరోవైపు తెలంగాణలో 17 ఎంపీ స్థానాలకు కోఆర్డినేటర్లను నియమించింది ఏఐసీసీ. మహబూబ్నగర్ స్థానాలకు సీఎం రేవంత్ రెడ్డిని కోఆర్డినేటర్గా నియమించారు.